2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
వార్జోన్ బ్రేకింగ్ అందుతోంది. పశ్చిమాసియాలో మరొకసారి హైటెన్షన్ నెలకొంది. యెమెన్ను ఇజ్రాయెల్ టార్గెట్ చేసింది. హౌతీ స్థావరాలపై గురిపెట్టింది. ఆపరేషన్ బ్లాక్ ఫ్లాగ్ పేరుతో ఎయిర్ స్ట్రైక్ చేసింది. 50 చోట్ల బాంబు దాడులు జరిగిన పరిస్థితి. 2023లో హౌతీలు స్వాధీనం చేసుకున్న గెలాక్సీ లీడర్ ఓడని ఇజ్రాయెల్ లక్ష్యం చేసుకుంది. ఓడరేవులు, విద్యుత్ ప్లాంట్లపై వరుసగా అటాక్స్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్ లో దాడులకు సంబంధించిన దృశ్యం మీరు చూస్తున్నారు. పశ్చిమాసియాలో మళ్లీ ఒక ఉద్రిక్తత కనిపిస్తోంది. హై టెన్షన్ అనేది నెలకొంది. ఇజ్రాయెల్ ఇరాన్ కాల్పుల విరమణ తర్వాత యెమెన్లోని హౌతీ లక్ష్యాలపై ఇజ్రాయెల్ మొదటిసారి దాడులు చేసిన పరిస్థితి. ఆదివారం రాత్రి నుంచి సోమవారం ఉదయం వరకు బాంబులతో వరుసగా దాడులు చేస్తోంది. ఒక బీభత్సాన్ని సృష్టించిన పరిస్థితి. ఆపరేషన్ బ్లాక్ ఫ్లాగ్ పేరుతో ఎయిర్ స్ట్రైక్ చేసిన ఇజ్రాయెల్ మొత్తం 50 చోట్ల మెరుపు దాడులు చేసింది, బాంబులు వేసింది. ఓడరేవులు, విద్యుత్ ప్లాంట్ లక్ష్యంగా ఈ దాడులు కొనసాగాయి. ఎర్ర సముద్రం వెంబడి ఉన్న హుదైదా, రాసిసా, సైఫ్ ఓడరేవులు, రాస్ కనాటిబ్ విద్యుత్ ప్లాంట్ మీద దాడి చేసింది. యెమెన్లో మిలియన్ల మందికి ఆహారం, మానవతా సాయం కోసం హుదైదా ఓడరేవు ప్రధాన ఎంట్రీ పాయింట్గా ఉంది. ఏడాది కాలంలో ఇజ్రాయెల్ పలుమార్లు ఈ పోర్టు మీద దాడికి పాల్పడింది. మే, జూన్లో ఇజ్రాయెల్ హుదైదా ఓడరేవుపై దాడులు చేస్తోంది. అంతేకాదు 2023లో హౌతీలు స్వాధీనం చేసుకున్న కార్గో షిప్ గెలాక్సీ లీడర్ను కూడా ఇజ్రాయెల్ లక్ష్యంగా చేసుకుంది. 2 ఏళ్ల కిందట హౌతీలు ఈ నౌకను స్వాధీనం చేసుకుని దానిపై రాడార్ వ్యవస్థ ఏర్పాటు చేశాయి. మరింత ఉగ్రవాద కార్యకలాపాలు పెంచేందుకు అంతర్జాతీయ సముద్ర రంగంలో ఓడలను ట్రాక్ చేయడానికి దీన్ని ఉపయోగిస్తోంది. ఇప్పుడు ఆ నౌకను ఇజ్రాయెల్ ధ్వంసం చేసేసినటువంటి పరిస్థితి ఉంది. ఆ నౌకకు సంబంధించిన దృశ్యం కూడా మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. దాడులకు ముందు హుదైదా, రాసిసా అలాగే సైఫ్ ఓడరేవుల్లోని పౌరులను ఆ ప్రాంతం మొత్తం ఖాళీ చేయాలంటూ ఇజ్రాయెల్ సైన్యం ముందే హెచ్చరికలు పంపినటువంటి పరిస్థితి ఉంది. ఇజ్రాయెల్ చేసిన దాడులను హౌతీ సైన్యం నిర్ధారించింది. క్షిపణుల భీకర దాడులు చేసినట్టుగా కూడా తెలుస్తోంది. అయితే ఆ దాడులు సమర్థవంతంగా ఎదుర్కొన్నామని పేర్కొంది. యెమెన్ ఓడరేవులు, విద్యుత్ కేంద్రాలు టార్గెట్ చేసినట్టుగా చెప్తోంది. ప్రాణ నష్టం జరిగినట్టు ఇప్పటి వరకు ఆధారాలు లేవని సమాచారం వస్తుంది. 2023 అక్టోబర్లో గాజాలో హమాస్తో ఇజ్రాయెల్ యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి లెబనాన్లోని హిజ్బుల్లా మరియు యెమెన్లోని హౌతీలు పాలస్తీనియన్లకు సంఘీభావంగా ఇజ్రాయెల్ను టార్గెట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇరాన్కు మద్దతుగా హౌతీలు ఎర్ర సముద్రంలో ఇజ్రాయెల్ వాణిజ్య మరియు సైనిక నౌకలను కూడా పదే పదేగా లక్ష్యం చేసుకున్నారు. ఈ క్రమంలోనే వారిని ఇజ్రాయెల్ టార్గెట్ చేసింది. ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ను కలవటానికి వాషింగ్టన్కు వెళుతున్న సమయంలో ఈ దాడి జరగటం గమనించదగ్గ విషయం. దాడులకు సంబంధించిన దృశ్యాలు స్క్రీన్ మీద మీరు చూస్తూ ఉన్నారు, అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు.
హౌతీలు లక్ష్యంగా ఇజ్రాయెల్ పెద్ద ఎత్తున దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది. నౌకల మీద దాడి చేస్తుంది. సో పెద్ద ఎత్తున చేస్తున్నటువంటి ఈ దాడులతో మరొకసారి పశ్చిమాసియా రణరంగంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్లో ఆ దాడులు ఎంత షార్ప్ టార్గెటెడ్గా కనిపిస్తుంది అన్నది చాలా స్పష్టంగా మనకు కనిపిస్తుంది. పశ్చిమాసియా ఈ దెబ్బతో మళ్ళొక్క ఒక్కసారి వార్తల్లో నిలిచిన పరిస్థితి ఉంది. మరొకసారి ఉద్రిక్త పరిస్థితులు కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇజ్రాయెల్ ఇరాన్ కాల్పుల విరమణ తర్వాత యెమెన్లోని హౌతీ లక్ష్యాలపై ఇజ్రాయెల్ దాడులు చేసింది. ఆదివారం నుంచి సోమవారం ఉదయం వరకు కూడా బాంబులతో ఒక బీభత్స కాండ జరిగినటువంటి పరిస్థితి ఉంది. ఆపరేషన్ బ్లాక్ ఫ్లాగ్ పేరుతో ఎయిర్ స్ట్రైక్ చేస్తున్న ఇజ్రాయెల్ మొత్తం 50 చోట్ల బాంబులు వేసింది. ఓడరేవులు, విద్యుత్ ప్లాంట్ లక్ష్యంగా దాడులు కొనసాగాయి. ముఖ్యంగా ఎర్ర సముద్రం వెంబడి ఉన్న హుదైదా, రాసిసా, సైఫ్ ఓడరేవులు, రాస్ కనాటిబ్ విద్యుత్ ప్లాంట్ మీద భీకరమైనటువంటి దాడి చేసింది. యెమెన్లో చాలామందికి అక్కడ ఆహారం, అక్కడ కొంత మానవతా సాయం కోసం ఆ ఓడరేవు ప్రధాన ఎంట్రీ పాయింట్గా ఉంది. ఏడాది కాలంలో ఇజ్రాయెల్ పలుమార్లు ఈ పోర్టుపై దాడి చేసింది. ఇక మే జూన్లో ఇజ్రాయెల్ హుదైదాపై దాడులు చేసింది. 2023లో హౌతీలు స్వాధీనం చేసుకున్న కార్గో షిప్ గెలాక్సీ లీడర్ను కూడా ఇజ్రాయెల్ లక్ష్యంగా చేస్తుంది. విజువల్స్ మీరు చూస్తున్నారు. 2023లో హౌతీలు అక్కడ స్వాధీనం చేసుకున్నటువంటి నౌకకు సంబంధించిన దృశ్యం మీరు చూస్తున్నారు. హౌతీలు స్వాధీనం చేసుకుంటున్నటువంటి దృశ్యాలు, అప్పుడు రికార్డ్ చేసినటువంటి దృశ్యాలు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. ఇప్పుడు అదే నౌక మీద ఇజ్రాయెల్ లక్ష్యంగా చేసుకుని దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది. పెద్ద ఎత్తున అక్కడ భీకరమైనటువంటి దాడులు కొనసాగుతున్నాయి. రాడార్ వ్యవస్థ కూడా దాని మీద ఏర్పాటు చేసుకున్న హౌతీలు, సో దాని మీద లక్ష్యంగా చేసుకుని పెద్ద ఎత్తున కార్యకలాపాలు అక్కడ జరుగుతూ ఉన్నాయి. విజువల్స్లో చాలా స్పష్టంగా దాడులకు సంబంధించినటువంటి దృశ్యం మీరు చూస్తూ ఉన్నారు. అయితే ఆ నౌక మీద రాడార్ వ్యవస్థను ఏర్పాటు చేసుకోవడంతో పాటు ఉగ్రవాద కార్యకలాపాలు, అంతర్జాతీయ సముద్ర మార్గంలో అక్కడ ఓడలను ట్రాక్ చేయడానికి కూడా దీన్ని ఉపయోగిస్తోంది. ఆ నౌకను ప్రస్తుతం ఇజ్రాయెల్ ధ్వంసం చేసినటువంటి పరిస్థితి ఉంది. గత 2 రోజులుగా పెద్ద ఎత్తున ఒక బీభత్స కాండ మళ్ళీ కనిపిస్తోంది. దాడులకు ముందు ఆ ఓడరేవుల్లోని పౌరులను ఆ ప్రాంతం మొత్తం నుంచి కూడా ఖాళీ చేయాలని ఇజ్రాయెల్ సైన్యం హెచ్చరికలు దాడులు చేసింది. క్షిపణులు భీకర దాడులు చేసినట్టుగా సమాచారం వస్తోంది. ఆ దాడులను సమర్థవంతంగా ఎదుర్కొన్నామని పేర్కొంది. యెమెన్ ఓడరేవులు, విద్యుత్ కేంద్రాలు టార్గెట్ చేసినట్టుగా చెప్పింది. ప్రాణ నష్టం జరిగినట్టు ఇప్పటివరకు ఆధారాలు లేవని వెల్లడించింది. 2023 అక్టోబర్లో గాజాలో హమాస్తో ఇజ్రాయెల్ యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి కూడా లెబనాన్లో హిజ్బుల్ కావచ్చు, యెమెన్లోని హౌతీలు పాలస్తీన్లకు మద్దతుగా ఇజ్రాయెల్ని టార్గెట్ చేస్తున్న పరిస్థితి మనందరికీ తెలుసు. ఇరాన్కు మద్దతుగా హౌతీలు ఎర్ర సముద్రంలో వాణిజ్య సైనిక నౌకలను పదే పదే లక్ష్యంగా చేసుకున్న పరిస్థితి ఉంది. ఈ క్రమంలోనే వారిని ఇజ్రాయెల్ టార్గెట్ చేసింది. ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ను కలవటానికి వాషింగ్టన్కు వెళుతున్న సమయంలో ఈ దాడి జరగటం విశేషం. ఇజ్రాయెల్ ఏ రకంగా దాడి చేసినా ఇరాన్ మీద కావచ్చు, ఇలాంటి హౌతీల మీద కావచ్చు, ఎప్పుడు దాడి చేసినటువంటి సందర్భం ఉన్నా సరే దాన్ని అమెరికా అధ్యక్షుడికు చెప్తా ఉన్నాడు, అమెరికా అధ్యక్షుడికి సమాచారం ఇస్తా ఉన్నాడు. అమెరికా అధ్యక్షుడిని కలిసి పూర్తి స్థాయిలో వాళ్ళ అనుమతి కూడా తీసుకొని ఈ రకమైనటువంటి దాడులు చేస్తున్న పరిస్థితి ఉంది. మొన్నటి వరకు మనం చూసాం ఇజ్రాయెల్కి ఇరాన్కి ఎలాంటి ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయో మనకు తెలుసు. అసలు ఇరాన్ పెంచి పోషించింది హౌతీలను కావచ్చు, ఏవైతే లెబనాన్లు అలాగే హిజ్బుల్కి సంబంధించినటువంటి ఇలాంటి ఉగ్రవాద కార్యకలాపాలు చేసినటువంటి సైన్యానికి ఇరాన్ పెంచి పోషించి పెద్దది చేసిన పరిస్థితి ఉంది. ఇజ్రాయెల్ మీద అటాక్ దింపినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇజ్రాయెల్ దీన్ని ఏమాత్రం తక్కువగా తీసుకోవట్లేదు. ఎప్పటికైనా సరే వాళ్ళ నుంచి ముప్పు ఉంది అని చెప్పి భావించి ఈ రకమైనటువంటి దాడులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గత 2 రోజులుగా పశ్చిమాసియా మళ్ళీ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. అంతకుముందు ఇరాన్ ఇజ్రాయెల్ దాడులు ప్రతి దాడులతో ఒక భయానకమైనటువంటి యుద్ధ వాతావరణం నెలకొని కొంత సద్దుమణిగినటువంటి సమయంలో అందరూ కాస్త ఊపిరి పీల్చుకుంది. పశ్చిమాసియా కొంత ఈ ఉద్రిక్తతలు తగ్గి సమన్వయంతో వాళ్ళు కొంత సమయం పాటిస్తూ యుద్ధానికి బ్రేక్ వేసినటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో కాల్పుల విరమణ జరిగింది అని భావిస్తున్నటువంటి సమయంలో మళ్ళొకసారి పశ్చిమాసియా రణరంగాన్ని తలపించే పరిస్థితి ఉంది. హౌతీలు లక్ష్యంగా ఇజ్రాయెల్ దాడులు చేస్తుంది. హౌతీలు 2023 సంవత్సరంలో ఏదైతే నౌకను వాళ్ళు స్వాధీనం చేసుకున్నారో మళ్ళీ ఆ నౌక లక్ష్యంగా, ఎందుకంటే హౌతీలు ఆ నౌక కేంద్రంగా ఎన్నో ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడుతూ ఉన్నారు. ఆ నౌక కేంద్రంగా దాని మీద ఒక రాడార్ వ్యవస్థను ఏర్పాటు చేసుకుని తన గగనతలాన్ని సురక్షితంగా ఉంచుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ నౌక కేంద్రంగానే ఇంకా శత్రు దేశాల మీద, శత్రు దేశాలకు సంబంధించిన నౌకల్ని టార్గెట్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. సో కాబట్టి ఏదైతే వాళ్ళు స్వాధీనం చేసుకున్న నౌక ఉందో ఆ నౌకను దెబ్బతీయాలి, ఆ నౌక మీద విరుచుకుపడాలి, దాన్ని ధ్వంసం చేస్తేనే హౌతీల ఆగడాలకు చెక్ పెట్టగలమని చెప్పి ఇజ్రాయెల్ భావించింది. 2 రోజులుగా పెద్ద ఎత్తున క్షిపణి దాడులు చేస్తోంది. నౌక లక్ష్యంగా దాడులు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే నౌకను వాళ్ళు స్వాధీనం చేసుకుని కార్యకలాపాలు చేస్తున్నారో దాన్ని పూర్తిగా ధ్వంసం చేసినట్టుగా తెలుస్తోంది. ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ను కలవటానికి ముందు, వాషింగ్టన్కి వెళ్ళటానికి ముందు ఈ దాడి జరగటాన్ని గమనించాల్సినటువంటి విషయంగా చెప్పాలి.